బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డికి మరో షాక్ తగిలింది. మల్లారెడ్డి అక్రమాలకు పాల్పడుతున్నాడని అధికారులకు ఫిర్యాదు అందింది. బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డికి మరో షాక్ తగిలింది. మొన్నటికి మొన్న సుచిత్రలోని భూ వివాదం తాలూకు కాక చల్లారక ముందే తాజాగా బొమ్మరాసిపేట గ్రామ పరిధిలోని ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో ఆయన అక్రమంగా నిర్మించిన ప్రహారీ తెర మీదకొచ్చింది. ఈ ప్రహారీని శుక్రవారం అధికారులు కూల్చివేశారు. రంగారెడ్డి జిల్లా షామీర్పేట మండలం బొమ్మరాసిపేట పరిధిలోని పెద్ద చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలోని సర్వే నెంబర్ 408లోని 6 ఎకరాల పట్టా భూమిని 2 ఏళ్ల క్రితం మల్లారెడ్డి కొన్నారు. ఏడాది క్రితం రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. 6 నెలల క్రితం ఆ భూమికి చుట్టూ ప్రహారీని నిర్మించారు. అయితే ప్రభుత్వ నిబంధనల ప్రకారం చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలోని భూముల్లో ఎలాంటి నిర్మాణాలు చేపట్టకూడదు. ఈ క్రమంలో స్థానిక ప్రజలు మల్లారెడ్డి అక్రమాలకు పాల్పడుతున్నారంటూ కలెక్టర్, నీటిపారుదల శాఖ అధికారులకు ఫిర్యాదు చేశారు. క్షేత్రస్థాయిలో పరిశీలన అనంతరం పెద్ద చెరువు పరిధిలోని ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో మల్లారెడ్డి నిర్మించిన ప్రహారీని కూల్చివేయాలని కలెక్టర్, ఇరిగేషన్ శాఖ ఉన్నత అధికారులు, మండల స్థాయి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. శుక్రవారం ఉదయం 7 గంటలకు అధికారులు, సిబ్బంది యంత్రాలతో బొమ్మరాసిపేటకు వెళ్లారు. పెద్ద చెరువు సమీపంలో మల్లారెడ్డికి చెందిన పట్టా భూమిలో ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలోని ప్రహారీని కూల్చివేయించారు. కాగా పెద్ద చెరువు బఫర్ జోన్ పరిధిలోని 408, 407 సర్వే నెంబర్లలో పోలీస్ శాఖలోని నలుగురు అధికారులు 1000 గజాల చొప్పున కొనుగోలు చేసి అక్రమంగా ప్రహారీలను నిర్మించారు. స్థానికుల ఫిర్యాదుతో ఈ గోడలను అధికారులు కూల్చివేశారు. సుచిత్ర పరిధిలోని ఓ భూ వివాదంలో హైకోర్టును ఆశ్రయించిన మల్లారెడ్డికి ఊరట లభించలేదు. కుత్బుల్లాపూర్ మండలం జీడిమెట్ల గ్రామంలో 82, 83 సర్వే నెంబర్లలోని 2.14 ఎకరాల విషయంలో అధికారులు ఇబ్బందులకు గురి చేస్తున్నారని, వారు జోక్యం చేసుకోకుండా ఆదేశాలివ్వాలని కోరుతూ హైకోర్టులో మల్లారెడ్డి, అల్లుడు రాజశేఖర్ రెడ్డి, కుమారుడు మహేందర్ రెడ్డి పిటిషన్ వేశారు. సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.